Cube T V ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు లీలావతి సిరిపిరెడ్డి, యోగా ట్రైనర్ని.
నమస్తే అండి, నా పేరు సరిత, ప్రొఫెషనల్లీ క్వాలిటీ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను and yoga therapist as well.
ఈరోజు మనం నిగనిగలాడే జుట్టు కోసం హెన్నా తయారు చేస్తున్నాము. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి గతంలో అయితే చాలా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి తెల్ల జుట్టు వచ్చేది. ఇప్పుడుండే మనం తినే ఆహారం కానీ, ఎయిర్ పొల్యూషన్ వల్ల, మెంటల్ టెన్షన్ వల్ల ఏజ్తో సంబంధం లేకుండా తక్కువ వయసు వాళ్ళకు కూడా తెల్ల జుట్లు వస్తున్నాయి. దానికి మనం ఆర్టిఫిషియల్గా ఏదో హెయిర్ డైలు వాడుతున్నాము. దానివల్ల జుట్టుకి మనకు కూడా చాలా నష్టం జరుగుతుంది ఆరోగ్యపరంగా. నాకే చూసుకుంటే నేను కూడా హెన్ వాడాను, ఇక్కడంతా బ్లాక్ వచ్చింది, మీకు కనిపిస్తుంది చూడండి. ఎందుకంటే ఈ హెయిర్ డైలు వాడటం వల్ల అలా స్కిన్ కూడా పాడైపోయే అవకాశం ఉంది, ఇంకా క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అది కాకుండా మనకు ఇంట్లోనే అందుబాటులో ఉండేవి, మనకు అన్నీ తెలిసిన దీంతోనే హెన్నా తయారు చేసుకొని పెట్టుకున్నామంటే జుట్టు కూడా నల్లగా ఉంటుంది, ఆరోగ్యపరంగా కూడా హెల్దీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా జరగదు, జుట్టు రాలిపోవటం కూడా ఉండదు. అలాంటిది ఈరోజు ప్రిపేర్ చేయాలనుకున్నాను, తయారు చేస్తారు, సరితా చేస్తారు. ఈ హెన్నా తయారు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలు, ముందుగా ఒక డికాషన్ ప్రిపేర్ చేసుకోవాలి. అది మందారాకులు, మెంతులు, టీ పొడి, బ్లాక్ సీడ్స్, ఈ నాలుగుటిని ఒక బాయిల్ చేసుకొని ఆ నీళ్ళల్లో ఈ పౌడర్స్ అన్నీ కలుపుకోవాలి. మెంతి పౌడరు, గోరింటాకు పౌడరు, భృంగరాజ్ గంటగలగరాకు పొడి, తర్వాత నీలి ఇండిగో పౌడర్, ఉసిరి పొడి, ఇవన్నీ ప్రిపేర్ చేసి ఒక హెన్నాలాగా తయారు చేసుకొని తలకు రాసుకోవాలి. తయారు చేసాక దాన్ని ఎలా పెట్టుకోవాలి ఏమని తర్వాత చూసుకుందాం.
మొదట మనము డికాషన్ కాచుకుందాము. బానెట్ తీసుకొని వాటర్ వేసి
ఇది ఇనుపదైతే బాగుంటుంది, మనకు ఇప్పుడు లేదు కాబట్టి ఇందులో చేస్తున్నాము. టీ పౌడర్,
టీ పౌడరు ఇందులో వాటర్లో పోసుకోవాలి.
మెంతులు కూడా వేసి
ఇందులోనే కలంజన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇది పొడి కొట్టి ఆ పొడితో పాటు కలుపుకోవచ్చు, లేదంటే కూడా మనం డికాషన్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది మెయిన్గా ఏంటంటే హెయిర్ని బ్లాక్గా చేయడానికి ఉపయోగపడుతుంది.
మెంతులు కూడా పొడి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇందులో కూడా కాచేయచ్చు. మనకేంటంటే ఇంకా ఈ డికాషన్ అనేది చాలా చిక్కగా ఉపయోగపడుతుంది.
ఇది ముక్కలు చేసి పెట్టాం మందారాకు. మందారాకులే
ఇవి వచ్చి మనం మందారాకులు పీసెస్ చేసి ఇందులో డికాషన్లో వేసేసేయాలి.
ఈ మందారాకులు, ఈ మెంతులు కొద్దిగా జిగురు ఉంటుంది కాబట్టి ఈ పౌడర్లన్నీ కలిపాక జుట్టు కొంచెం రఫ్గా తయారవుతుంది. ఇవి కలిపి వేసుకున్నాం అనుకోండి స్మూత్గా ఉంటుంది, సిల్కీగా వస్తుంది జుట్టు కూడా. ఈ మందారాకులు మెంతులు జుట్టు హెయిర్ ఫాల్ కూడా పనికొస్తాయి. పురాతన నుంచి మన పెద్దవాళ్ళు కూడా ఇవి పెట్టేవాళ్ళు. మనం ఇప్పుడు మర్చిపోయి టైం లేక కుదరక ఆ బయట అమ్ముతున్న హెయిర్ డై ప్యాకెట్లు తెచ్చి పెట్టుకుంటున్నాం. కానీ కొద్దిగా ఓపిక చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇది రాత్రిపూట తయారు చేసుకొని ఇందులో అవి కలపాలి. ఉదయం పూట హెన్నా పెట్టుకోవాలి.
మెయిన్గా ఏంటంటే కలరింగ్ ఇన్స్టెంట్ రావడానికి మనకు ఈ లిక్విడ్ తీసుకెళ్ళి మళ్ళీ ఐరన్ బౌల్లో కానీ రాత్రంతా ఉంచితే దానిలో ఉన్న కంటెంట్ కూడా ఇందులో యాడ్ అవుతుంది. ఐరన్ బౌల్లోనే కాచుకోవచ్చు, ఐరన్ బౌల్లో కూడా ఇది సేవ్ చేసి పెట్టుకోవచ్చు రాత్రంతా.
మన జుట్టును బట్టి లాంగ్ హెయిర్ ఉంటే కొద్దిగా ఎక్కువ కాంచుకోవాలి, తక్కువ హెయిర్ ఉంటే కొద్దిగా తక్కువ కాంచుకోవాలి. ఇద్దరికి ఇంట్లో ఇద్దరు పెట్టుకోవాలంటే కొద్దిగా ఎక్కువే కావాలి, ఒకరికైతే కొంచెం తక్కువ చేసుకోవచ్చు. మీకు ఎంత కావాలనేది మీకు తెలిసిపోద్ది. ఒకటి రెండు సార్లు వాడారంటే మీరు ప్రిపేర్ చేసుకునే దానికి కూడా మీకు అర్థమవుద్ది. ఇవన్నీ చూడండి, గోరింటాకు మన ఇంటి పక్కలే ఉంటుంది, ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది. ఈ భృంగరాజు అనేది మనకు కూరగాయలు అమ్మేవాళ్ళు, ఆకుకూరలు అమ్మేవాళ్ళు చెప్పామంటే మనకు పక్కన లేకపోయినా వాళ్ళు తెచ్చి పెడతారు. లేదు మనం కూడా కుండీలో వేసుకోవచ్చు. గంటకలగరాకు ఎక్కడైనా పెరుగుతుంది, అది మన ఇంటి ఇంట్లో కూడా పెంచుకోవచ్చు దాన్ని. మెంతి పౌడర్ ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది, గోరింటాకు దొరుకుతుంది. ఇక్కడ దొరకనివి ఏమీ లేవు. కొద్దిగా ఓపిక టైం పెట్టామంటే ఇవన్నీ సేకరించుకోవచ్చు.
మార్కెట్లో జనరల్గా ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళారంటే కూడా మీకు ప్యాకెట్స్ దొరుకుతాయి, డిఫరెంట్ కంపెనీస్. అదన్నా ఉపయోగించుకోవచ్చు, లేదా ఫ్రెష్గా కావాలంటే మనమే అవి కుండీలో వేసుకొని కూడా పెంచుకొని వాడుకోవచ్చు.
ఫిల్టర్ చేస్తాం.
స్టవ్ ఆపేసి చక్కగా ఫిల్టర్ చేసుకోవచ్చు.
ఇండిగో పౌడర్, నీలి పౌడర్ అంటారు అది, ఒక స్పూన్ వేసుకో
తీసుకున్న లిక్విడ్లోనే ఈ మిశ్రమాలన్నీ కలపాలి.
చాలు. ఇది గంటగలగరాకు, దాన్ని భృంగరాజు అని కూడా అంటారు. గోరింటాకు పౌడర్,
మనకు లిక్విడ్ కన్సిస్టెన్సీని బట్టి ఇవి వేసుకోవచ్చు. ఎంత జుట్టు కావాలి, పొడవాటి జుట్టుకైతే ఒక రకంగా, పొట్టి జుట్టుకైతే ఒక రకంగా తీసుకోవాలి.
ఇది ఉసిరి పొడి, సి విటమిన్ చూడండి.
అన్నీ సమపాళ్ళల్లో తీసుకోవచ్చు.
మెంతి పౌడర్ కలిపేసుకో. ఇనప పాత్రలో దేనిలో అయినా సరే రాత్రిపూట ఇలా కలిపి ఉంచుకునేయాలి. మార్నింగ్ తలకు పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవరో వన్ అవరో మంచి బాగా జుట్టును పాయలు తీసి మాడు కంటేట్టు పెట్టుకోవచ్చు ఇది, ఎందుకంటే జుట్టు కూడా రాలదు కాబట్టి హెయిర్ ఫాల్ తగ్గుతుంది. చివరి కుదుళ్ళు వరకు పెట్టుకోవచ్చు. అదే హెయిర్ డైలో అయితే అలా పెట్టలేము, ఆ పై పైన రాసుకుంటుంటాం, ఎక్కడ స్కిన్కి తగిలినా కానీ అక్కడ నల్లగా అయిపోద్ది. ఇది అలా కాదు.
చూసారు కదా, మిశ్రమం చక్కగా తయారైపోయింది. ఇదేంటంటే మనకు ఇప్పుడు మీకు కొంచెం వాటరిష్గా ఉంది, కల్ ఇప్పుడే కలిపాము కాబట్టి. బట్ ఐరన్ బౌల్లో రాత్రంతా అలానే పెట్టేశారంటే కాస్త చిక్కపడిపోతుంది మార్నింగ్కి. ఇందులో మీకు కావాలంటే ఎగ్ వైట్ కూడా వేసుకొని కూడా పెట్టుకోవచ్చు అన్నమాట.
మనం ఇంతకుముందు హెన్నా చేసుకున్నాము. హెన్నా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం మామూలుగా షాంపూలు బయట దొరికే షాంపూలు వాడుతుంటాము. అది కాకుండా ఇది పురాతన నుంచి వాడేది ఇది. ఈ ఈ షాంపూ వాడుకున్నామంటే మనం పెట్టుకున్న హెన్నా కానీ ఇంకా కొద్ది రోజులు అలాగా కలర్ఫుల్గా ఉంటుంది, జుట్టు కూడా రాలిపోకుండాను మంచిగా ఉంటుంది. ఏ అందరికీ తెలిసినవే కుంకుడుగాయలు, సీకాకాయ, ఉసిరికాయ ముక్కలు. ఇవి రాత్రిపూట నానబెట్టుకునేసి రాత్రి అంతా నానిన తర్వాత మెత్తబడిపోతాయి. తర్వాత ఇవి బాయిల్ చేయాలి. ఇందులో మెంతులు, మందార పువ్వులు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే జుట్టు సిల్కీగా ఉండాలంటే అవి కూడా యాడ్ చేసుకుని మంచిగా బాయిల్ చేసుకుని బాగా ఉడికిన తర్వాత ఓ బాటిల్లో పోసుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక పదిసార్లు హెడ్ బాత్ చేసుకునే వరకు కాంచుకోవచ్చు. ఒకే మరి ప్రతిసారి ఉడకబెట్టాలా అనుకునే వాళ్ళైతే, లేదు మనం ఫ్రెష్గా చేసుకోవాలనుకుంటే కొద్దిగా టైం పెట్టగలిగిన వాళ్ళు ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. టైం లేని వాళ్ళు ఒకేసారి చేసి ఉంచుకొని ఒక నెల రోజుల వరకు కూడా వాడుకోవచ్చు. షాంపూ బదులు ఇది షాంపూనే, ఇది మంచి షాంపూ. దీనివల్ల జుట్టుకు కానీ మనకు కానీ ఏం ప్రమాదం ఉండదు.
హెయిర్ ఫాల్ ఉండదు, జుట్టు కూడా గ్రో బాగుంటుంది.
యాక్చువల్గా ప్రిజర్వేటివ్స్ ఏమీ వాడట్లేదు కాబట్టి ఇదేంటంటే మనకు టెంపరీగా ఒక మూడు నాలుగు తలస్నానాలకి అయ్యే విధంగా ఈ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉపయోగించుకొని కాచుకొని చల్లారిచ్చి బాటిల్లో సేవ్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇందులో థిక్కర్గా కూడా మనకు కన్సిస్టెన్సీ చూసుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ వాటర్ వేసి కూడా తలస్నానం చేసుకోవచ్చు.
హెన్నా పెట్టుకున్నాము, మా మాకు మళ్ళీ మాకు హెయిర్ ఫాల్ జరుగుతుంది, జుట్టు పెరగలేదు ఇవన్నీ అనుకుంటారు కదా. దాంతోపాటు ఈ షాంపూ వాడితేనే దాని ప్రయోజనం బాగుంటుంది. ఒరిజినల్ అబ్బాయి ఒరిజినల్ షాంపూ ఇది. బయట కొనేవన్నీ కూడా కెమికల్స్ యూజ్ చేస్తారు కాబట్టి మళ్ళీ దానికి హెయిర్ ఫాల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. దీనికైతే అలా జరిగేది ఏముండదు. మనకు తరతరాల నుంచి మన అమ్మమ్మలు ఎప్పటి నుంచో వాడేది ఇదే, ఇదే ఒరిజినల్. మనకు టైం కేటాయించకపోవటం వల్ల తేలిగ్గా కొద్దిగా అది సువాసనలు కూడా ఉంటాయి కాబట్టి దాన్ని ఇష్టపడుతుంటాము. అలా వద్దు, ఇలా వాడండి, జుట్టు బాగుంటుంది.
ఇంకా థిక్నెస్ పెరగాలి అంటే మెంతులు కూడా వాడచ్చు. మెంతులు ఇంకా మందారం పువ్వులు కూడా ఇందులో వేసి కాచుకోవచ్చు.
మందార పువ్వులు
తయారైపోయిందండి.
రాత్రి నానబెట్టామంటే మెత్తగా అయిపోతుంది బాగా. దాన్ని కలిపి పిసికేసి అలా ఉడకబెట్టుకోవచ్చు మనం.
చూసారు కదా, ఇది మీకు కాస్త చేసి చూపించాము. మామూలుగా ఇది మనం ఇంకా కన్సిస్టెన్సీ పెంచుకోవాలంటే వాటర్ ఎక్కువ తీసుకొని చెప్పిన మూడు ఇంగ్రీడియంట్స్ కూడా దీనిలో కలిపి మెంతులు వేసి మందార పువ్వులు కూడా వేస్తే మీకు చక్కగా హెర్బల్ షాంపూ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, హెర్బల్ హెన్నా అండ్ షాంపూ. ఇది హెయిర్కి చాలా హెల్తీ, మనకు ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇందులో మనకు న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్తో చేసాము ఇది. సో ఇది మీకు నచ్చితే క్యూబ్ టీవీ వాళ్ళని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. మీ సరిత.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.